చాళుక్యులు కాకతీయుల కళా నైపుణ్యం అయితే చక్కగా కనిపిస్తుంది. సో ఇదైతే మన కాకతీయులకే చా సొంతమని అయితే చెప్పాలండి. ఈ ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే ఒక మహా ఉద్వేగానికి లోనవుతాము. సో కాకతీయుల కాలం నాటి ఆలయాలన్నీ కూడా పన్నెండవ శతాబ్దంలోనే నిర్మించడం అయితే జరిగింది కదా. సో ఎత్తైన కొండ మీద కూడా ఎక్కువగా మన కాకతీయులు శివాలయాలను నిర్మించడం అనేది జరిగింది. కాకతీయుల కళకు ఇదొక ప్రత్యేక నిదర్శనమని మనకు చూస్తుంటే అర్థమైపోతుంది. ఈ గుడి మన ప్రాచీన వైభవాన్ని అద్భుత శిలా సంపదకి చాటి చూపిస్తుంది. ఈనాటికి కూడా చారిత్రాత్మక దర్పాన్ని తో చక్కగా ప్రదర్శిస్తున్నాయి. ఇలాంటి ప్రాచీన ఆలయాలను, అపురూపమైన శిలా సంపదను మనం ఖచ్చితంగా సంరక్షించుకోవాలండి. ప్రభుత్వం కూడా దీనిపైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఆలయము అనేది లోపలికి ఉండడం వల్ల ఎవ్వరికీ తెలియదు. సో ఈ